పొద్దుకి కమిటీ హాల్ రిపేర్లు ఉండే, మా కమిటీ హాల్ కట్టేటందుకు బండ్లు పోయినాయి. అయితే మైలారాపులు వచ్చేసి ఉసుక అక్రమంగా రవాణా చేస్తురని దాడులు చేసిర్రు మా బండ్ల మీద. అయితే మా పిల్లలు వాళ్ళు దాడులు చేసేందుకు వస్తే అనుకోకుండా మా పిల్లలు ఏం చేసిర్రు, మన బండ్లకు ఎందుకు అక్రమంగా ఉసుక మనం కొడతాం అని చెప్పేసి మా పిల్లలు పోయారు. అయితే వాళ్ళు బీర్ సీసాలు కట్టెలు పట్టుకొని వచ్చిర్రు. వచ్చే వరకు రాళ్ళతో విసిరిరట మైలారాపు. అంతర్ వరకు మా పిల్లలు కూడా ఇటు వెనక మరి వచ్చే వరకు ఒక పిల్లగాడికి దెబ్బ తగిలితే, ఈ ఇద్దరికి దెబ్బ తగిలే వరకు మళ్ళీ మా వాళ్ళు రిటర్న్ పోయే వరకు దెబ్బలు తగిలి ఉండే వరకు వీళ్ళు పోయి మా వాళ్ళు ఎందుకు కొడుతుర్రు, మేము అక్రమంగా ఉసుకలేదు అని చెప్పే వరకు వాళ్ళే వాళ్ళే కొట్టుకొని మా పిల్లల పేరు కొట్టుకున్నారని చెప్పిర్రు.
వాళ్ళు కొడుతున్నారు. 5-6 సార్లు మొన్న టిప్పర్ పట్టుకున్నాం, నాలుగు. ఆ ట్రాక్టరు, ఒక టిప్పరు.
వాళ్ళు కొడతారు.
కొట్టిపల్లి కొడితే వాళ్ళు 60 మంది, 10 మంది మమ్మల్ని గెలిమేసారు. రాత్రి మళ్ళీ మొన్న 3 రోజుల కూడా తోగేసి మేము కావాలి వేసినాం, ఆయన కొట్టలేదు. మళ్ళీ నిన్న రాత్రి కావాలి రాత్రి దొరికారు వాళ్ళు. 60 మంది, మేము 10 మంది. మేము ఫోన్ చేసి మా ఊరు రప్పించుకున్నాం. ఇక మమ్మల్ని గెలిమి కొట్టు మేము పోయినాం. ఇక కేసింగ్లు తుక్కు తుక్కు అన్ని మొత్తం తుక్కు కేసు కేసింగ్లు బోర్ అన్ని ఇంటికి మేము ఎన్నులని.
అందాజ ఎన్ని బోర్లు, ఎన్ని కేసింగ్?
అలా మెటర్ రాస్తుంది కదా, విన్నాం కదా. వాళ్ళు 10-20 మంది మోపారు. మేము కనీసం 10 మంది. మా మంది మా సమయం 10-20 మంది వచ్చారు. 20 మంది అయితే మేము ఇక లొల్లి ఎంత మేము పోయినాం, ఇంటికి పోయినాం. ఇక ఏం లొల్లి గంగలో మేము పోయినాని. అయితే 10, 12, 12, 13 బోరు తుక్కేసారు. ఆరు డబ్బాలు కొట్టిర్రు. మూడు డబ్బాలు ఎత్తుకపోయారు ఇంటికి. ఇప్పుడు డబ్బాలు ఏం లేవు బోర్ అక్కడ. మాకు పరిస్థితి 10 మందికి దెబ్బ తగిలినాయి.
దెబ్బలు తాకిన వాళ్ళకన్నా?
ఒక మా ఊళ్ళో పిల్లాడికి సావు బతుకులుండి రాత్రి. ఆయన పేరేంది, మన నారాయణ. ఒక మాల పిల్లాడు, కాపల భూపతి, ఏను చిన్నబాలరెడ్డి, వీళ్ళంతా దెబ్బలు చెప్పాం. కానీ దెబ్బలు కానీ.
మైలారం మరియు కొరటిపల్లి గ్రామాల మధ్య ఒక పెద్ద వాగు అనే ఒక వాగు ప్రవహిస్తుంది. ఈ వాగులోని ఇసుకను కొరటిపల్లి గ్రామస్తులు అక్రమంగా తరలిస్తున్నారనే విషయం మీద ఈ మైలారం గ్రామానికి చెందిన కొందరు పెద్ద మనుషులు పోయి దాన్ని ఆపడం జరిగింది. దాని మధ్య ఇద్దరి మధ్య గొడవ జరగటానికి గొడవ జరిగింది. వాళ్ళు వాళ్ళకు ఫోన్లు చేసుకొని వచ్చారు. కొంచెం ప్రాబ్లం అయింది. ఈ కొరటిపల్లి గ్రామస్తులు మైలారం గ్రామస్తులను గాయపరిచినారని, రాళ్లతో విసిరి గాయపరిచి వాళ్ళ బోరు సెట్లను ధ్వంసం చేసినారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపై మేము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం. నెక్స్ట్ రెండు గ్రామాల్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రెండు గ్రామాల్లో పికెట్లు పెట్టడం జరిగింది. ఈ గ్రామంలో అయినా, కొరటిపల్లి గ్రామంలో అయినా ఏదైనా చట్టంగా వ్యతిరేకించి పోలీసు మాట వినకుండా ప్రవర్తిస్తే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకునటానికి కూడా మేము వెనుకాడం.